bangladesh పరిస్థితి రోజురోజుకీ మరింత సంక్లిష్టంగా మారుతోంది. ఒక దెబ్బ తగిలితే ఇంకా కోలుకోకముందే మరో దెబ్బ తగులుతున్న పరిస్థితి అక్కడ కనిపిస్తోంది. రాజకీయ అస్థిరత, ఆర్థిక ఒత్తిడి, ప్రజా అసంతృప్తి ఇవన్నీ కలిసి బంగ్లాదేశ్ను గట్టి పరీక్షకు గురిచేస్తున్నాయి. తాజా పరిణామాలు చూస్తే ఈ దేశం ఒకేసారి ఎన్నో సమస్యలతో పోరాడాల్సిన స్థితిలో ఉందన్న విషయం స్పష్టమవుతోంది. ఇటీవల జరిగిన రాజకీయ పరిణామాలు బంగ్లా ప్రభుత్వాన్ని కుదిపేశాయి. ప్రభుత్వ నిర్ణయాలపై ప్రజల్లో పెరిగిన అసంతృప్తి వీధులకెక్కింది. నిరసనలు, ఆందోళనలు పెరుగుతున్నాయి. ఒకవైపు పాలకవర్గంపై తీవ్ర విమర్శలు, మరోవైపు ప్రతిపక్షం దూకుడు మైనస్ ఈ రెండింటి మధ్య ప్రభుత్వం నిలబడలేని పరిస్థితి ఏర్పడింది. ప్రజల నమ్మకం తగ్గిపోవడం బంగ్లాకు వచ్చిన మొదటి పెద్ద దెబ్బగా విశ్లేషకులు చెబుతున్నారు. ఇదిలా ఉండగా ఆర్థిక రంగంలోనూ బంగ్లాకు మరో భారీ దెబ్బ తగిలింది. ధరల పెరుగుదల, నిత్యావసర వస్తువుల కొరత, ఉద్యోగ అవకాశాల తగ్గుదల ప్రజల జీవితాలను తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. సామాన్యుల జీవనం భారంగా మారింది. ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు పరిస్థితిని అదుపులోకి తీసుకురాలేకపోతున్నాయన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఇది ప్రజల ఆగ్రహాన్ని మరింత పెంచుతోంది. అంతర్జాతీయ స్థాయిలో కూడా bangladesh ఎదుర్కొంటున్న ఒత్తిడి తక్కువేమీ కాదు. కొన్ని దేశాలతో సంబంధాల్లో ఏర్పడిన ఉద్రిక్తతలు, వాణిజ్యపరమైన ఇబ్బందులు దేశ ఆర్థిక వ్యవస్థపై మరింత భారంగా మారాయి. విదేశీ పెట్టుబడులు తగ్గుతున్నాయన్న సంకేతాలు రావడం మరో దెబ్బగా మారింది. ఒకప్పుడు అభివృద్ధి పథంలో వేగంగా ముందుకెళ్తున్న దేశంగా పేరొందిన bangladesh ఇప్పుడు అనిశ్చితిలో కూరుకుపోయిందన్న అభిప్రాయం బలపడుతోంది. రాజకీయంగా చూస్తే పాలకవర్గంలోనే అంతర్గత విభేదాలు బయటపడుతున్నాయని వార్తలు వస్తున్నాయి. నాయకత్వంపై ప్రశ్నలు, భవిష్యత్తు దిశపై స్పష్టత లేకపోవడం పరిస్థితిని మరింత సంక్లిష్టం చేస్తోంది. ప్రతిపక్షం ఈ అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకుంటూ ప్రభుత్వాన్ని మూలకు నెట్టే ప్రయత్నంలో ఉంది. ప్రజల సమస్యలు పరిష్కరించలేని ప్రభుత్వం ఇక కొనసాగకూడదు అంటూ గట్టి స్వరం వినిపిస్తోంది. ఈ అన్ని అంశాలు కలిసినప్పుడు బంగ్లాకు ఒక దెబ్బ కాదు, దెబ్బ మీద దెబ్బపడుతున్న పరిస్థితి ఏర్పడింది. ప్రజల్లో భయం, ఆందోళన పెరుగుతోంది. యువత భవిష్యత్తుపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. సామాన్య ప్రజలు మాత్రం ప్రశ్నిస్తున్నారు, ఈ సంక్షోభానికి ముగింపు ఎప్పుడు? రాజకీయ విశ్లేషకుల మాటల్లో చెప్పాలంటే bangladesh ఇప్పుడు ఒక కీలక మలుపు వద్ద నిలిచింది. సరైన నిర్ణయాలు తీసుకోకపోతే పరిస్థితి మరింత చేజారే ప్రమాదం ఉంది. ఒకవైపు అంతర్గత సమస్యలు, మరోవైపు బాహ్య ఒత్తిళ్లు. ఈ రెండింటిని సమతుల్యం చేయడం ప్రభుత్వం ముందు ఉన్న అతిపెద్ద సవాల్. మొత్తానికి బంగ్లాకు దెబ్బ మీద దెబ్బ అన్నది కేవలం ఒక హెడ్లైన్ కాదు. ఇది ఒక దేశం ఎదుర్కొంటున్న వాస్తవ పరిస్థితికి ప్రతిబింబం. ఈ సంక్షోభం నుంచి bangladesh ఎలా బయటపడుతుందో, రాజకీయ స్థిరత్వాన్ని తిరిగి ఎలా సాధిస్తుందో అన్నది రాబోయే రోజుల్లో తేలనుంది. కానీ ప్రస్తుతం మాత్రం బంగ్లా పరిస్థితి ఆందోళనకరంగా ఉందన్నది ఖచ్చితంగా చెప్పొచ్చు.